నేను మీ ANJALI DAS KOTAPATI, pure for sure. Day 18లో ఉన్నాం మనం. Subhash Babu sir art work గురించి చర్చించుకుంటున్నాం. అలా ఆయన ఆర్ట్ వర్క్ మీద రీసెర్చ్ సాగుతుంది. సో ఆయన వేసినటువంటి ఒక పెయింటింగ్ గురించి మీకు నేను ఈరోజు చెప్పడానికి వచ్చాను. సో ఇదే అన్నమాట ఆ పెయింటింగ్. సో వినాయక చవితి కోసం సంవత్సరం తరబడి ఫ్యామిలీ మొత్తం కొన్ని బొమ్మల్ని తయారు చేస్తుంది. ఇది వినాయకుడు బొమ్మలు చేసే ఒక ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ కొడుకు, అమ్మ, భర్త, కొడుకు, అమ్మ, భర్త పెయింటింగ్ వేస్తున్నాడు వెనకాల. సో ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్కలాగా చేయడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు కూడా దాన్ని ఉంటాయి కదా మాస్క్ టైప్లో, పిల్లలు కూడా పెట్టుకొని. ఇక్కడ వాళ్ళ వెనకాల ఇద్దరు పిల్లలు ఉన్నారు చూడండి. ఓకే, ఆల్రెడీ వెనకాల ఒక విగ్రహం ఉంది. కొడుకు మాస్క్ పెట్టుకొని బ్యాగ్ తగిలించుకొని ఉన్నాడు అనమాట. అండ్ పెయింటింగ్ చేస్తున్నాడు. సో వట్టన కలరింగ్ కానీ చాలా బాగుంది. బ్రౌనిష్ ఈమె ఫేస్ చూడాలి, ఎక్స్ప్రెషన్ అనమాట, ఫేస్ ఎక్స్ప్రెషన్. ఇంత చిన్న వర్క్లో కూడా ఎంత డీటెయిలింగ్ చేస్తారంటే సార్ చాలా బాగుంటుంది. ఆ పువ్వులు, ఆ రిబ్బన్, పిల్లవాడు ఒక స్టూల్ మీద కూర్చోన్నాడు. ఇక్కడ వినాయకుడికి సంబంధించి హెడ్స్ అన్నమాట. సో ప్రసాదం, ఏనుగు. సో ఇలా వీళ్ళు ఏం చేస్తారనుకున్నారు, భాద్రపద మాసంలో వచ్చే చవితి కోసం ఈ సంవత్సరం పొడుగున బొమ్మలు తయారు చేస్తూనే ఉంటారన్నమాట. అంటే అప్పుడు వచ్చే సంపాదన వీళ్ళు సంవత్సరం మొత్తం తిని మళ్ళీ ఆ బొమ్మల తయారీకి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇలాగే బొమ్మలు తయారు చేసే వాళ్ళ జీవనోపాధి చాలా కష్టంగా ఉంటుంది. సో ఈ బొమ్మలు తయారు చేయడం కూడా, బొమ్మలు తయారు చేసి కలరింగ్ వేస్తారు, ఎనామెల్ కలర్ ఇటువంటి కెమికల్ కలర్స్ వేస్తే మళ్ళీ నిమజ్జనం చేసేటప్పుడు ఎలా అంటే ఆ నిమజ్జనం చేసిన వాటర్ మళ్ళీ మనం తాగుతామని న్యాచురల్ కలర్స్ తీసుకురావడానికి చాలా మంది ఈ మధ్యలో ట్రై చేస్తున్నారు అనమాట. దానికోసం కావాల్సిన కొన్ని గమ్స్, దాని కలర్ ప్రిపరేషన్, ఇటువంటి చాలా ప్రాసెస్లు ఉంటున్నాయి. ఆ ప్రాసెస్లు కూడా చేస్తున్నారు. మ్యాక్సిమం చాలామంది ఈకో వినాయకుడిని తీసుకో వెళ్ళడం జరుగుతుంది. ప్లస్ బంకమట్టితో చేసినటువంటి వినాయకుడిని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకి చేసే విధంగా వాళ్ళు వాళ్ళ వర్క్ని మోల్డ్ చేసుకుంటారనమాట. ఇటువంటి ఆర్టిస్టులు జీవనోపాధి, వాళ్ళు పడే కష్టాల గురించి తెలియజేయడానికని, వాళ్ళ వెనకాల ఉన్న బాధను గురించి సార్ కూడా ఆలోచించి ఈ పెయింటింగ్ వేయడం జరిగింది. So simple and super colouring and extraordinary colour theme, sorry, subject. So ప్రతి దాంట్లో స్ట్రగుల్ ఉంటుంది. అది పెయింటింగ్ అయినా, స్కల్ప్చర్ అయినా, ఇంకోటైనా. ఒక పెయింటింగ్ వెనకాల చాలా కష్టం ఉంటుంది, ఒక స్కల్ప్చర్ వెనకాల ఇంకెంతో కష్టం ఉంటుంది. సో ఓ అందమైన పెయింటింగ్ రావాలన్నా, ఒక అందమైన బొమ్మ రావాలన్నా ఆ కళాకారుడు పడే తపన, ఆ కళాకారుడు పడే కష్టం గుర్తించినప్పుడు మనం సో దానికి విలువలు కట్టలేనంత డబ్బులు ఇవ్వగలుగుతాం. So anyway, thank you so much. This is Anjali Das. Please keep watch my channel and please do subscribe and for subscribe చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ ఖచ్చితంగా మర్చిపోకండి. Thank you so much. రోజు సుభాష్ బాబు గారి ఆర్ట్ వర్క్స్తో మేము ముందుకి వస్తాను. Thank you.